TV triple nine కి స్వాగతం. బెల్లంపల్లి పట్టణంలోని అంబేద్కర్ ఆడడంబాల బస్తీ ఇరవై నాలుగో వార్డులో గల పోచమ్మ తల్లి నల్ల పోచమ్మ తల్లి బోనాల జాతర ఉత్సవాలు ఇరవై నాలుగవ వార్డు కౌన్సిలర్ దామెర శ్రీనివాస్ ఆధ్వర్యంలో భారీ జన సమీకరణతోటి అమ్మవారి ప్రార్థనలు మరియు బోనాలు సమర్పించుకున్న భక్తులు ముక్కోటి దేవతలకు మందైనటువంటి పోచమ్మ నల్ల పోచమ్మ తల్లి ఆశీర్వాదం కోసం ప్రతి ఏటా జరిగే మాదిరిగానే ఇంకా వైభవపీతంగా భక్తులు ఈ అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు పొన్నం చందు పాల్గొన్నారు.
బెల్లంపల్లి పట్టణంలోని అంబేద్కర్ రడగంబాల బస్తీలో గల గల నల్లపోచమ్మ పోచమ్మ తల్లి బోనాల జాతర ఉత్సవాన్ని బస్తీ ప్రజలందరి సమక్షంలో అత్యంత వైభవోపేతంగా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పోచమ్మ తల్లి నల్ల పోచమ్మ తల్లి మహిమాన్వితమైంది. అక్కడ స్వయంభూ పుట్టతోటి ఉన్నటువంటి ఆలయం ఇది. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి, మంచిగా ఉండాలని చెప్పి ఒక స్లమ్ ఏరియాను మరి ఆనాడు కీర్తిశేషులు దామర బుంద్యాల గారు మరి ఎన్నో ఆటుపోటులు ఎదుర్కొని ఇంత పెద్ద ఊరు నిర్మాణం చేసిన సంగతి ఈ బెల్లంపల్లి పట్టణ ప్రజలందరికీ కూడా తెలిసిన సంగతే. మరి అదేవిధంగా ఈ ఆలయం కొంత వెనుకబడి ఉండే, మరి ఎప్పుడైతే ఈ ప్రజలందరూ నాకు అవకాశం ఇచ్చి కౌన్సిలర్గా గెలిపించారో అప్పుడే నేను నిర్ణయించుకున్నాను, ఖచ్చితంగా పోచమ్మ తల్లి నల్ల పోచమ్మ తల్లి ఆలయం నిర్మిస్తానని అద్భుతంగా నిర్మించుకోవడం జరిగింది. గత ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి ఎంతో వైభవోపేతంగా ఈ జాతరను మేము ప్రజలందరం కలిసి ఎంతో భక్తి శ్రద్ధలతోటి చేసుకుంటా ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆ తల్లుల దీవెన వల్ల ఆయురారోగ్యాలతోటి వైభవంగా ఉండాలని, కీర్తి గడించాలని, వాళ్ళ పిల్లలు మంచి ఉన్నతిలోకి రావాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
నేను ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్న ఈ రడగమల బస్తీ రాత్రింపగలు కష్టపడి దామెర బొందాలు గారు ఈ వార్డును స్థాపించడం జరిగింది. ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు మరి మా కులం కాకుండా నన్ను ఒక బాబుగా పిలిచి, కాకగా పిలిచి, నేను అప్పుడు చిన్నప్పుడు ఆయన అన్నదమ్ముల లెక్క కలిసి ఉన్నాము. బస్తీ కోసం రాత్రి పగలు కష్టపడ్డాడు. ఆయనకు మేము ఎన్నేళ్ళు ఉన్నా కానీ ఆయన రుణం మేము తీర్చుకోలేము. మీ బస్తీ ప్రజలు కూడా దయచేసి మీరు ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్కరూ దామెర బొందాలు మాత్రం మర్చిపోయినంత పోతే మాత్రం అంత హీనుడు ఎవడు కాదు. ఎందుకంటే ఈ బస్తీ ఇవాళ ఉన్నది అంటే దామెర బొందాలు, దామెర బొందాలు లేదు బస్తీ లేదు. కాబట్టి ఆ దామెర బొందాలు ఇంత కష్టపడ్డాడు ఎంత సంగతి అనేది భగవంతుడు తెలుసు, మేము చూసిన మాకు తెలుసు. కాబట్టి దయచేసి మీరందరూ ఇవాళ నాకు కూడా చాలా సంతోషం. ఎందుకు సంతోషం అనిపిస్తుంది అంటే ఇవాళ మా అన్నగారు లేకున్నా మా అన్నగారి పేరు మీద ఇవాళ నల్లపోచమ్మ గుడి కట్టించి అలా ఇంత ఘనంగా చేసినందుకు నేను బతుకున్నంత వరకు యాభై శ్రీనివాసు రుణం ఎప్పుడు తీర్చుకోలేను. దయచేసి, ఎందుకంటే మీరు కూడా గుర్తుంచుకోవాలి. ఇవాళ బస్తీకి ఇంత దూరం తీసుకొచ్చి ఇంతవరకు చేసుకుంటూ వచ్చిందంటే మరి చిన్న వయసు అయినా కానీ జర ఇంట్రెస్ట్తో బస్తీ మీ అందరూ సహకార సహకారం అందించి ఆయన ఎప్పటికైనా ముందు ఆయన వెంబడి ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం వచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను.